హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాతావరణ శాఖ హెచ్చరిక అయితే జారీ చేస్తుంది. ఏపీకి పొంచి ఉన్న మరో భారీ పెనుముప్పు అని అయితే కనుక వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తుంది. వివరాలు తెలుసుకుందాము. ఇప్పటికే వర్షాలు వరదల నుంచి ఏపీ తెలంగాణ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. వరదల వల్ల భారీగా నష్టపోయిన రెండు రాష్ట్రాలను కూడా ఆదుకునేందుకు అనేక మంది ముఖ్యమంత్రుల సహాయ నిధులకు విరాళాలు అందజేస్తున్నారు. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బస్సునే ఇంటిగా చేసుకుని కలెక్టరేట్ని సచివాలయంగా మార్చుకుని అధికారుల చేత పనిచేయించారు. తాను కూడా దగ్గరుండి సహాయక కార్యక్రమాలను పర్యవేక్షించి దాదాపు 10 రోజుల తర్వాత ఇంటికి చేరుకున్నారు. ఇక వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కూడా తీరం దాటింది. ఏపీ ఒడిశాలపై దీని ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రధానంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలను హెచ్చరించింది. మత్స్యకారుల వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాలకు ఇప్పటికే ప్రభుత్వం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మళ్లీ అతి భారీ వర్షాలకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక్కడ మనం ఒకటి విషయం గమనించినట్టయితే సాధారణంగా వాయుగుండం తీరం దాటిన తర్వాత బలహీన పడిపోతుంటుంది. అయితే నిన్నటి రోజు తీరం దాటిన వాయుగుండం మరింత ఉధృతంగానే ఉంది తప్ప అసలు బలహీన పడలేదు. ఒకసారి అది లైవ్లో కూడా చూద్దాము. ఇక వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం కోస్తాలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కృష్ణా, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో మళ్లీ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇక్కడ ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నైరుతి నుంచి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. సాయంత్రం సమయంలో కూడా 30 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అంచనా ప్రకారం తక్కువ సమయంలో అధిక వర్షపాతం నమోదవడానికి అవకాశం ఉందని ఇప్పటికే ఆయా ప్రాంతాల అధికారులను అయితే హెచ్చరికలు జారీ చేశారు. నిన్నటి రోజున పూరి తీరంలో తీరం దాటిన తుఫాను అయితే కనుక ఈ వాయుగుండం, తీవ్ర వాయుగుండం అయితే కనుక బలహీనపడుతుందని అయితే అంచనా వేశారు. అయితే ఇది బలహీన పడలేదు, అదే తీవ్ర వాయుగుండంగా అయితే కొనసాగుతుంది. అయితే అల్పపీడనంగా మారిందని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకసారి శాటిలైట్ చూసినట్టయితే ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఝాన్సీ, కాన్పూర్, ఆగ్రా ఈ ప్రాంతాల్లో అయితే కనుక అదే విధంగా ఉంది. సాధారణంగా తీరం దాటిన తర్వాత అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ బలహీన పడిపోతూ ఉంటాయి. అయితే ఇది అదే విధంగా అయితే కనుక కొనసాగుతుంది. ఇంకా ముప్పు అయితే పొంచి ఉందని అధికారులు చెబుతూ ఉన్నారు.